election commission ఇచ్చిన గైడ్ లైన్ ప్రకారం, షెడ్యూల్ ప్రకారం, notification morning before eleven o'clock president notification, అంటే లోక్సభ ఎలక్షన్స్కి ప్రెసిడెంట్ నోటిఫికేషన్ ఇవ్వాలి, election commission నోటిఫికేషన్ ఇవ్వాలి. తర్వాత ఆ, మన అసెంబ్లీ ఎలక్షన్స్ కోసం గవర్నర్ నోటిఫికేషన్ ఇవ్వాలి, election commission నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ నాలుగు నోటిఫికేషన్ ఈరోజు మార్నింగ్ ఇచ్చిన తర్వాత లెవెన్ ఓ క్లాక్ నుంచి నామినేషన్స్ ప్రాసెస్ ఈరోజు స్టార్ట్ అయింది. జస్ట్ అంటే మన election conduct of election schedule ఒకసారి మళ్ళీ I would like to tell you so that దీని తర్వాత మిగతా డిస్కషన్స్ ఒక పర్స్పెక్టివ్లో వస్తాయి. సో ఈరోజు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత నామినేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఆ నామినేషన్ అంటే మార్నింగ్ లెవెన్ నుంచి త్రీ వరకు రోజు, ఈ రోజు నుంచి except public holidays nomination accept చేయడం జరుగుతుంది అట్ the prescribed place. మనం పబ్లిక్ నోటీస్ ఇచ్చినప్పుడు ప్రతి జిల్లాలో ఆర్ఓ ఏ ఏ ప్లేస్లో ఏ టైం నుంచి ఏ టైం వరకు ఎవరు ఆర్ఓ, లేకపోతే ఆయన లేనప్పుడు who is the A R O who is authorized to take the nomination, that declaration morning ఇవ్వడం జరిగింది. ట్వంటీ సిక్స్త్ని scrutiny scrutiny of nomination papers ఇవ్వడం జరుగుతుంది.
కాదమ్మా, మీకు వస్తుంది, దీనికి వస్తుంది,
then విత్డ్రాల్ అంటే ట్వంటీ సిక్స్ తర్వాత స్క్రూటినీ పూర్తి అయిన తర్వాత number of candidates who are qualified అది మనకు లిస్ట్ వస్తుంది. ఆ క్వాలిఫైడ్ క్యాండిడేట్ నుంచి they can withdraw their nomination till twenty ninth and then ఆ ట్వంటీ నైన్త్ తర్వాత ఫైనల్ లిస్ట్ మనకు వస్తుంది. ఆ final list, then we prepare the ballot papers for that final list and then start commissioning of the machines. Thirteenth May మనకు పోలింగ్ ఉంటుంది and then fourth June counting. Now this is the basic schedule. ఆ షెడ్యూల్ అయిన తర్వాత పోలింగ్ రోజు, because today in the notification timing of poll కూడా ఇవ్వడం జరిగింది. ఆ టైమింగ్ ఆఫ్ పోల్ అంటే మనకు ఎక్సెప్ట్ సిక్స్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్ మిగతా అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్లో seven A M to six P M అంటే ఇలెవెన్ అవర్స్ పోలింగ్ నడుస్తుంది. మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ అయ్యి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ నడుస్తుంది కంటిన్యూస్గా ఇలెవెన్ అవర్స్ టైం. కానీ కొన్ని ఏరియాస్లో, బేసికలీ మన ట్రైబల్ ఏరియాస్లో, అరకు పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో దీని కింద అరకు assembly, Paderu assembly, Rampachodavaram assembly constituency, అక్కడ seven to four, morning seven నుంచి ఈవినింగ్ ఫోర్ వరకే పోలింగ్ ఉంటుంది. తర్వాత పాలకొండ, కురుపాం, సాలూరు ఈ మూడు కాన్స్టిట్యున్సీలో seven to five. So this is the exact timing of polling on the day of poll on thirteenth of June.
ఇప్పుడు ఈ రోజు నుంచి, ఆ, అంటే ప్ర- మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ స్టేట్ లెవెల్లో ముగ్గురు అబ్జర్వర్స్ మనకు అపాయింట్ అయ్యారు. వాళ్ళు వన్ విజిట్ ఆల్రెడీ చేసినారు. ఆ, ఆ స్టేట్ లెవెల్లో మానిటర్ చేయడం కోసం ఒక జనరల్ అబ్జర్వర్, పోలీస్ అబ్జర్వర్, తర్వాత ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ ఆమె వచ్చింది. అపార్ట్ ఫ్రమ్ that, ప్రతి జిల్లాకి, ప్రతి కాన్స్టిట్యున్సీకి మనకు general observer, police observer, expenditure observer వస్తారు. సో మొత్తం వన్ సెవెంటీ ఫైవ్ కాన్స్టిట్యున్సీస్ కోసం మనకు యాభై మంది జనరల్ అబ్జర్వర్స్ వస్తారు. సో ఒక్కొక్క general observer three to four కాన్స్టిట్యున్సీస్ని చూస్తారు. ఎయిటీన్ పోలీస్ అబ్జర్వర్స్ మనకు కమిషన్ తరఫు నుంచి ఈసారి వస్తారు. This is first time ఎంతమంది పోలీస్ అబ్జర్వర్ కమిషన్ అపాయింట్ చేయడం జరిగింది.